అందరికీ నమస్కారం. Roja's Telugu Diaries ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించిన Barristerparvatheesam అనే నవలలోని పదో భాగంలోకి వచ్చేసామండి. చెవులారా వినటానికి సిద్ధం కండి. ఖాళీగా ఉన్న చోట మేమిద్దరం కూర్చున్నాం. మీరు బ్రాహ్మణులు కదా అన్నాడు మీనన్. వాడెలా తెలుసుకున్నాడా అని అనుకుంటుంటే, మీరు శాకాహారి కదా అందుకని అడిగాను. నా సమాధానం వినకుండానే మా వెనుక నిలబడ్డ నౌకరుతో నాకు శాకాహారం, తనకు మామూలువి ఇమ్మని చెప్పాడు. అతను వెంటనే నాకు పళ్ళె నిండా చక్కని జావలాంటి పదార్థం, పాలు, పంచదార, రొట్టె, వెన్న వగైరాలు అమర్చాడు. మీనన్కు మరొకటేదో పెట్టాడు. ఒక్క క్షణం ఇటువంటి వస్తువులు తినేవాడి పక్కన కూర్చుని ఆ వాసన భరిస్తూ నేను భోజనం చేయవలసి వచ్చిందే అని అదోలా అనిపించింది. ఈ సంగతి మా అమ్మకి నాన్నకి తెలిస్తే వాళ్ళేమంటారా అని ఆలోచిస్తుండగా మీనన్ వెంటనే కానివ్వండి, త్వరగా బయటకు పోదాం అని హెచ్చరించాడు. మేము ఉభయులము మా పలహారం ముగించి బయటపడ్డాము. వీధిలో అడుగు పెట్టడంతోనే అప్పటికి పది గంటలైనా కాకపోయినా వీధి నిండా గబగబా నడిచి వెళ్లే జనం, గుర్రపు బళ్ళు, మోటారు కార్లు, ట్రామ్ కార్లు కనపడ్డాయి. ఎంతో సందడి, హడావిడిని. ఇక్కడ రోడ్లు మామూలుగా చదునుగా కాకుండా ఇటుకల లాంటి రాళ్లతో తాపటం చేయబడి ఉన్నాయి. అందుచేత బండి గుర్రాల డెక్కలు వినిపించాయి. నా స్నేహితుడు నాకేసి చూసి నా ఊహ గ్రహించినట్లు రెండు మూడు రోజులుంటే ఈ ధ్వనికి మీరు అలవాటు పడిపోతారులేండి అన్నాడు నెమ్మదిగా. ఓ ట్రామ్ కార్ దగ్గరికి తీసుకెళ్లి ఎక్కించాడు. అక్కడ్నుంచి లండన్ నగర సందర్శనం ప్రారంభించాడు. ఎటు చూసినా నాలుగంతస్తులకు తక్కువ లేని మేడలు, వాటన్నిటికీ వీధివైపు కిటికీలకు పెద్ద పెద్ద అద్దాల తలుపులు, వాటి వెనుక తెరలు, అందులోంచి చొంగి చూసే జనము, కింది భాగాల్లో చాలా వరకు పెద్ద పెద్ద దుకాణాలు, రోడ్డుకు ఇరువైపులా ఉన్న చప్టాల మీద గబగబా నడిచి వెళ్లే స్త్రీ పురుష సందోహం చూస్తుంటే అదో తమాషాగా ఉంది. ఆడ మగ అందరూ కూడా కాళ్లకు బూట్లు తొడుక్కునేవాళ్లే. అందరికీ ఒకటే హడావిడి. తెల్లవారేసరికి ఇన్ని వేల జనం ఇంత హడావిడిగా ఎక్కడికి పోతుంటారా అనుకుంటూ కూర్చున్నాను. పక్కనే ఉన్న స్నేహితుడు ఏవేవో చెబుతున్నాడు. కొన్ని తలకు తగులుతున్నాయి, కొన్ని తగలటం లేదు. ఇంతలో ఊరి మధ్య నుంచి ప్రవహిస్తున్న నది, దానిమీద వంతెన కనపడ్డాయి. చూడు చూడు, ఇదే థేమ్స్ నది అన్నాడు నా స్నేహితుడు. ఈ వంతెనే వాటర్లూ బ్రిడ్జ్ అన్నాడు. చాలా చరిత్ర ప్రసిద్ధమైనది. ఆ పక్కనున్నవి చిత్రంగా కనపడ్డ పెద్ద భవనం పార్లమెంట్ హౌస్ అన్నాడు. ట్రామ్లో కూర్చుని చూసినా ఎంతో బ్రహ్మాండంగా కనపడ్డది. నది మన గోదావరిలా పెద్దది కాకపోయినా ఎంతో ప్రముఖమైన నది. ఈ నది ముఖంలో నుంచి ప్రపంచవ్యాప్తంగా, అందులో ముఖ్యంగా మన దేశానికి, మన నిత్యావసరానికి సమస్త సామాగ్రి ఎగుమతి అవుతూ ఉంటుందని నా మిత్రుడు చెప్పబోతున్నాడు.
ఈ నది, నదిలో వాడలు, పక్కనున్న పార్లమెంట్ హౌజు ఇవన్నీ చిన్నప్పుడు జాగ్రఫీలో చూసిన బొమ్మల్లాగానే ఉన్నాయి. ఏమీ తేడా లేదు. అతను చెప్పకపోతే నేనే అడిగేవాణ్ణి, ఇది పార్లమెంట్ కదా అని. ఇంకా అతనేదో చెప్పుకుపోతున్నాడు. నా ఊహ ఎక్కడికో పోయింది. వర్తమానం దాటి వెనుకటికి ఎక్కడికో, ఏ కాలంకో. ఇవన్నీ నేను ఇదివరకు చూచాననే, నేనిక్కడ చాలాసార్లు తిరిగాననే భావం కలిగింది. ఇలాగనే ఫ్రాన్స్లో కూడా ఒక్కసారి ఊహ వచ్చింది. మా మిత్రుడు చెబుతున్నదేదీ వినపట్టం లేదు. నా స్మృతి గతంలోకి ఎక్కడికో పోయింది. నేను నిజంగా ఎప్పుడైనా పూర్వజన్మలో ఇక్కడికి వచ్చానా అనిపించింది కూడాను. నా స్నేహితుడు తను చెప్పేది నేను వినటం లేదని తెలుసుకుని కాబోలు నా భుజం మీద చెయ్యి వేసి, ఏమండి నిద్రపోతున్నారా, ఏమైనా కలలు కంటున్నారా అన్నాడు నవ్వుతూ. కలలేనండి, మేల్కొని ఉండగానే నా ఊహ దేశము కాలము దాటి ఎక్కడికో తీసుకుపోతోంది. నేను ఇదివరకు వీటన్నిటినీ చూసిన భావన కలుగుతోంది. చాలా చిత్రంగా ఉంది అన్నాను. నా మిత్రుడు ఒక్కసారి నా ముఖం కేసి దీర్ఘంగా చూసి రెండు నిమిషాల వరకు ఏమీ మాట్లాడలేదు. ఇలాగ సుమారు ఒంటి గంట వరకు ట్రామ్లో కూర్చునే ఎన్నో భవనాలు చూశాము, కొన్ని నాటకశాలలు చూశాము, కొన్ని ప్రసిద్ధమైన చర్చిలు చూశాము. కానీ ఎక్కడా దిగడానికి, ఏదీ పరీక్షగా చూడటానికి వీలు కాలేదు. ఒకటొకటే సావకాశంగా చూడాలంటే కొన్ని మాసాలు పడుతుంది సుమండి అని నా స్నేహితుడు చెప్పాడు. అందుచేతను అంతటితోటే తృప్తి పడక తప్పింది కాదు. ఒంటిగంట ఎక్కడో కొట్టింది. ఇంకనూ మనం దిగుదామని నా స్నేహితుడు చెప్పి నన్ను కిందికి తీసుకువెళ్ళాడు. వీరికేమన్నా ప్రయాసగా ఉందా? ఇక్కడెక్కడైనా లఘువుగా భోజనం చేసి మళ్ళీ తిరుగుదామా? లేకపోతే మన బస్సుకు వెళ్ళి అక్కడ భోజనం చేసి కొంచెం విశ్రమించి మళ్ళీ ఊరి మీద పడదామా అన్నాడు నవ్వుతూ. ట్రామ్లో కూర్చున్నాం కదా, ఉదయం నుంచి శ్రమేముంది, ఇక్కడే ఎక్కడైనా మీరు అన్నట్లు భోజనం చేసి మళ్ళీ మన చంద్రయానం సాగిద్దాం. రేపెలాగూ నేను వెళ్ళవలననే అనుకుంటున్నాను అన్నాను. సరే రండి అయితే అని ఒక చిన్న హోటల్కి దారితీశాం. మేము వెళ్ళేటప్పటికీ కొన్ని వేల మంది ఆ చిన్న హోటల్లో కూర్చున్నట్టు అనిపించింది. ఇంత చిన్న హోటలైనా ఇక్కడికి ఇంతమంది వస్తున్నారంటే ఇదొక రకంగా మంచి హోటలే అయి ఉండాలి అనుకున్నాను. మేము గది నాలుగు మూలలు తిరిగి ఓ రెండు కుర్చీలు సంపాదించగలిగాము. మేము కుర్చీల మీద పూర్తిగా కూర్చోకుండానే ఓ నౌకరు వచ్చి నాటి వంటకాలు వ్రాసి ఉన్న ఓ కార్డు నా స్నేహితుడి చేతికి అందించాడు. అతను అది తీసుకుని తనకు కావలసిందేదో పురమాయించి నేను శాకాహారినని, నాకు అనుకూలమైనవి ఏవో తీసుకురమ్మని చెప్పాడు.
ఆ కార్డు ఏమిటని మా స్నేహితుణ్ణి అడిగాను. అంటే ప్రతి హోటల్లోనూ అక్కడ లభ్యమయ్యే భోజన పదార్థాల జాబితా ఒకటి అచ్చు వేయించి ఉంచుతారని, అక్కడికి వచ్చిన అతిథులకు అందిస్తే వారికి కావలసినవి చెప్పి తెప్పించుకోవటానికి వీలుగా ఉంటుందని ఇక్కడ ఈ ఏర్పాటు చేశారని, ఏ హోటల్లోనైనా ఇదే పద్ధతిని చెప్పాడు. మద్రాసు హోటల్లో ఏమున్నాయని మనం అడగడము, ఇడ్లీ సాంబార్ వడై అని ఏదో పెద్ద గొంతుకుతో ఏకరువు పెట్టడము, అన్నీ మనకు వినపడకపోయినా ఏవో ఒకటి తప్పించుకుపోవటము, తిన్న తరువాతను మనతో చెప్పకుండా వెనకాలే అంజే కాళనా అని కేక వేయటం జ్ఞాపకం వచ్చి ఈ ఏర్పాటు చాలా బాగుందని అనుకుంటుండగా మా స్నేహితుడు ఎదుట ఒక ప్లేటు, నా ఎదుట ఒక ప్లేటు తీసుకువచ్చి ఆ నౌకరు ఉంచాడు. నా ప్లేట్ చూసేటప్పటికీ నా కంటికి పొరపాటు గుప్పున వాసన నా ముక్కుకు తగిలింది. చూసేటప్పటికి చక్కగా పచనమైన మాంసాహారం కనపడింది. ఇహ అతను వరుసగ్గా దశావతారాలు తెస్తాడా ఏమిటా అని భయపడుతూ ఇదేమిటి అన్నాను. చేపండి అన్నాడు నౌకరు. నేను శాకాహారిని కదా అన్నాను. మరి ఇది కూడా శాకాహారం కదా అన్నాడు వాడు. ఇది శాకాహారం ఏమిటి అన్నాను. కాదండి సార్, దాన్ని చంపితే ఎర్రని రక్తం రాదు, ఎర్రని రక్తం కార్చే జంతువుల మాంసమే మాంసాహారం అవుతుందని నిర్వచనం చేశాడు. అయినా సరే ఇది నాకు పనికిరాదు అన్నాను. వెంటనే వాడది తీసుకువెళ్ళి ఉడకపెట్టిన కోడిగుడ్లు బాతుగుడ్లు తీసుకువచ్చాడు. ఇదేమిటోయ్ ఈ గాడిదగుడ్డు అన్నాను. వాడికి అదేమిటో అర్థం కాక కోడిగుడ్డండి అన్నాడు. ఇది శాకాహారమేనా ఏమిటి అన్నాను. అవునండి, అందులోంచి చాలా ప్రశస్తమైనది అన్నాడు. ఇది నాకు వద్దు అన్నాను. మరి ఇంకా శాకాహారం అంటే ఏమిటండి అన్నాడు. చేప పనికిరాక గుడ్డు తినక మరింకేం తింటారు అన్నాడు. అప్పుడు మా స్నేహితుడు కలుగజేసుకుని వారికి కొంచెం అన్నం, బంగాళదుంప కానీ క్యాబేజీ కానీ అలాంటిదేదైనా మరొకటి తీసుకురా అన్నాడు. ఆ మాటలు విని వాడు నిర్ఘాంతపోయి ఇలాంటిది తిని వీళ్ళెలా బతుకుతారా అనుకున్నాడు కాబోలు. నా కేసు ఒకసారి జాలిగా చూసి ఈ వరసేమి బాగాలేదు అన్నట్లు తల అటూ ఇటూ ఊపి రెండు నిమిషాల్లో ఒక ప్లేట్లో గుప్పెడు అన్నం, ఇంకో రెండు ప్లేట్లలో రెండు రకాల కూరలు తీసుకువచ్చి నా ఎదుట పెట్టాడు. బ్రతుకు జీవుడా అనుకుని కాలే కడుపుకి దక్కిందే కబళం అన్నట్లు అది తిన్నాను. వెంటనే ఆ ప్లేట్లు తీసుకుపోయి ఇంకొక ప్లేట్లో చిక్కని సగ్గుబియ్యం పరమాన్నము పాలు తీసుకువచ్చి మాకు ఉభయులకు అందించాడు. పోని ఇదేనా హితవుగా ఉన్నదనుకుని అది ముగించి పోని మరో ప్లేట్ తెమ్మందాం అనుకుంటుంటే నా స్నేహితుడు నా ఊహ గ్రహించినట్టున్నాడు. అదేమి వద్దని సౌంజ్ఞ చేశాడు. మా భోజనం పూర్తి అవ్వకుండానే నౌకరు ఒక ప్లేట్లో బిల్లు తీసుకువచ్చాడు. అతను బిల్ ఇచ్చాడు. అదనంగా రెండు షిల్లింగులు కాబోలు ఇచ్చాడు. వాడది సంతోషంతో స్వీకరించి వెళ్ళిపోయాడు.
మేము బయటికి వచ్చాము. అక్కడి నుంచి మళ్ళీ మరో ట్రామ్ ఎక్కి నగర సంచారానికి ఉపక్రమించాము. చాలా పెద్ద పెద్ద షాపులు, వ్యాపార సంస్థలు, పత్రికా కార్యాలయాలు, పుస్తకాల షాపులు ఎన్నెన్నో కనపడ్డాయి. ఏ షాప్లో చూసినా అక్కడ దొరికే వస్తువులన్నీ ఎంతో ముచ్చటగా అలంకరించబడి ఉన్నాయి. కానీ ఒక్కచోట మటుకు చూసిన షాప్ భయంకరంగానూ జుగుప్సాకరంగానూ ఉండి కడుపులో కెలికినట్లయి వాంతి వచ్చేటంత పనైంది. ఆ షాప్లో పేగులు తీసేసి నిలువునా వేలాడుతూ కనపడ్డాయి. తలుచుకుంటే ఇప్పటికీ నాకు ఒళ్ళు గగురు పొడుస్తోంది. మాంసం తింటే మటుకు బొమికలు మెడలో వేసుకోవటం ఎందుకు అంటారు మనవాళ్లు. అలాగా ఈ భ ఈ భీకర ప్రదర్శనం లేకపోతేనేం అనుకున్నాను. ఒక్క మాట దిగి ఆ దుకాణంలోనికి వెళ్ళి ఆ యజమానిని ఇదేం పని అని మందలిద్దామని కూడా అనుకున్నాను. సిగ్గులేదా అని నాలుగు దులిపేద్దాం అనుకున్నాను. ఇంతలోకే ఆ కోట్లు దాటిపోయాయి. ఆ దృశ్యం మరుగున పడగానే నా ఆవేశం తగ్గి, అదేం మన ఊరా మన దేశమా, మనం చెబితే వాళ్ళు వింటారా అనే నా ఆలోచన తోచి నయం తొందరపడి గొడవపడ్డాను కాను అనుకుని సంతోషించాను. తరువాతను ట్రఫాల్గర్ స్క్వేర్ అనే ఓ ప్రదేశం, అందులో మధ్యను నెల్సన్ శిలా ప్రతిమ చూపించారు. ఆ తరువాతను ఏదో పికడల్లీ సర్కస్ అన్నాడు. అయితే ఇక్కడ కూడా సర్కస్ కంపెనీలు ఉంటాయా అన్నాను. ఉంటే చూడవచ్చనే ఉద్దేశంతో అతను నవ్వి, మనకు వీధిలో కనపడే జంతువులు తప్ప మరో జంతువులుండే సర్కస్ కంపెనీలు ఏమీ లేవిక్కడ. ఈ ప్రదేశం పేరు సర్కస్ అంటారు. ఆ పేరు ఎందుకొచ్చిందో మట్టుకు నాకు తెలియదు అన్నాడు. ప్రియ నేస్తాలు, ఇక్కడితో బారిష్టర్ పార్వతీశం అనే నవలలోని పదో భాగం పూర్తయిందండి. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. ఇట్లు మీ రోజారమణి.